సంతోషం చాలా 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 సంతోషం మేము చేయి చేయి కలుపుతాము విజయవాడ బాధితులను ఆదుకున్న పిలిపియడం వల్లగా వారం రోజులకే సుమారు ఎనిమిది లక్షలు విలువ చేసే వస్తు సామాగ్రి ఈ పట్టణ ప్రజలు గురుపేద కుటుంబాలను చాలామంది వివరించినందుకు పేరు పేరున వారిని నా వందనాలు తెలియజేస్తున్నాను ఈరోజు లక్షలాది సరుకులతో మేము విజయవాడ ప్రాంతానికి వెళ్ళి స్వయంగా ఇక్కడైతే ఎవరెవరు ఏమి అది ఒక ఇంజతో సహా అక్కడ విజయవాడ వరదపాధిలకు మేము ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం గతంలో కూడా చెన్నై కేరళ ఉదూత్ కర్నూలు మంత్రాలయం వరదలకు మేము ఎన్నో సహాయ సహకారాలు అందించేలాగా ఎమ్మెల్యే ప్రజలు మాకు ప్రోత్సహించారు లక్షల విలువ చేసే సామాగ్రి చిన్నవాడైనా కానీ అరవ సంఘాలు వాళ్ళు విదేశీ గీరే తినేమి వీళ్ళు చాలా సొంతంగా వాళ్ళే తిరిగి అన్ని చోట్ల తీసుకురావడం జరిగింది ఇదే ఇంత పెద్ద లారీ కూడా మా అబ్బాయి దాని కూడా మాకు బాగా తీసుకోండి అని చెప్పి అన్నారు ఇలా అడగడము ఇవ్వడము కొందరైతే ఎక్కువ ఎక్కువ ఇవ్వడము కొందరైతే మళ్ళీ మళ్ళీ పిలిపించి ఇవ్వడం చూస్తుంటే నాకు ఎనిమిది ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఆ విశ్వాసాన్ని నేను ఇంతతో నిలబెట్టుకుంటాను ఈ సేవలు ఇలాగే ముందుగా కొనసాగించాను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరూ నాకు వందని తెలియజేస్తున్నాను ముఖ్యంగా పూలే అంబేద్కర్ ఎడికే సొసైటీ వాళ్ళు కూడా వాళ్ళు యాక్చువల్గా అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి అమౌంట్స్ అయితేనేవి అనాథ పిల్లలు పెట్టాల్సినటువంటి బియ్యం బ్యాడ్ అయితేనేవి మాకు ఇవ్వడమే కాకుండా ఇంకా వాళ్ళు మాతో పాటు వచ్చి అక్కడ విజయవాడ వరదపాత్రులు సహకరించేలాగా వాళ్ళతో వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా వృద్ధులు ఉన్నాయి ముఖ్యంగా ముఖ్యమైన విషయం ఏంటంటే మా ఆల్పట్రాజ్ బాబాయ్ కృఢాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఇదన్నీ మైనార్టీ వాళ్ళు వైశ్యాస్ ఇట్లా అన్ని కుల వర్గాలను కలుపుకుపోయే వ్యక్తిత్వంగా ఉన్న వ్యక్తి ప్రతి ఒక్కరూ ఆల్పటరాజ్ బాబాయ్ విషయా అంటే మా ఇంటికి రానం మా ఇంటి గ్రాన్ అయిన పరిస్థితి ఈరోజు ఉందంటే ఆయన యొక్క మనసు గొప్ప మనసు అని తెలియచాలని ఖచ్చితంగా దీన్ని చేయవలసింది కోరుతున్నాం కాబట్టి బాబాయ్కి ఇంకా దేవుడు మంచిదాని కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆయన ప్రార్థించాలని మేమందరం అండదండగా ఉంటాం బాబాయ్కి ఏమడుగుతుంది చేస్తామని సభ మీకు మన తత్వం మానవత్వానికి సిద్ధాంతంతో సామాజిక నేత మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెలు ఆల్ఫేట్ గారు చేయి చేయి కలుపుదాం విజయవాడ ప్రాంత వరద బాధితులను ఆదుకుందాం అనేటువంటి కాన్సెప్ట్తో గత ఏడు రోజుల నుంచి ఎమ్మినూరు పట్టణంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రావడం జరిగింది ఈ కార్యక్రమానికి పట్టణంలోనే కాదు వివిధ గ్రామాల్లో కూడా అనేక మంది వారి తోచిన సహాయాన్ని చేస్తూ సహకరిస్తూ రావడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజున ఈ ఏడు రోజుల్లో వచ్చినటువంటి నిత్యావసర సరుకులు కానివ్వండి బట్టలు కానివ్వండి కొంత ఆర్థిక సహాయం కానివ్వండి ఈ రోజున వీటన్నిటిని లారీలు లోడ్ చేసుకొని విజయవాడ వరద బాధిత ప్రాంతంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అందించడానికి ఈ రోజున మల్లెల గ్రూప్ ఆధ్వర్యంలో ఈ లారీని బయలుదేరడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ రోజున ఈ సరుకులకు అదేవిధంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మల్లెల గ్రూప్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈ రోజున ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వచ్చేసినటువంటి అన్న నజీర్ గారు కూడా ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుచున్నారు మరియు సోషల్ మీడియా సోషల్గా గతంలో తెలిసి చూసాను గత పది రోజుల క్రితం విజయవాడలో వచ్చిన ఒక సహాయ సహాయార్థంగా ఆఫీడెంట్లు రెండు రోజుల ముందు మెసేజ్ చేశారు గతంలో దాకా మనం ఇంకా కూడా చేయాలని అని చెప్పారు మేము కూడా సంఘంలో మా సంగంలో కూడా మేము మెసేజ్ చేసాము వాళ్ళు కూడా ఓకే అన్నారు మించిన సాయం ప్రతి ఒక్కరూ అందించారు మేము గతంలో రెండు వేల తొమ్మిది కానీ కేరళ కేరళలో కానీ వైజాగ్ వైజాగ్ వృద్ధుడు తుఫాను కానీ ప్రతి తుఫాను మా సంఘం నుంచి ప్రతిదీ చిన్న వస్తువు పెద్ద వస్తువు అయినా వచ్చింది దాని కారణం వాళ్ళు చేసే సేవ అంత నమ్మకమైంది కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇచ్చారు మా సంఘమనే కాదు ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి సాయం అందించారు కాబట్టి నేను ఆయన ఇరవై ఏళ్ళుగా ఆయన చేసిన సేవ క్రమ సేవాలు విజయవంతమయ్యాయి రెండవది ప్రతి ఒక్కరు పొద్దునకి ఏ చిన్న విషయమైనా కూడా అంకులు ఏ విషయం ఫోన్ చేసినాం నేను ముందు కోరుకుంటున్నా అట్లా రెండు మూడు